పరిష్కారం కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని APCC అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ షర్మిల నిర్వహిస్తున్న ఏపీ న్యాయ యాత్ర కొయ్యలగూడెంకు చేరుకుంది. పట్టణంలోని 4 రోడ్ల జంక్షన్ వద్ద నిర్వహించిన సభలో వైఎస్ షర్మిల రెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికలలో కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వస్తే అమలు జరిగే పథకాలను వివరించారు. ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ప్రత్యేక హోదా తీసుకువచ్చేందుకు తాను కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు వివరించారు. కావున రాబోయే ఎన్నికలలో ప్రజలు హస్తం గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కె లావణ్య, పోలవరం ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వెల సృజనతో పాటుగా కాంగ్రెస్ వామపక్ష పార్టీల నాయకులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. మళ్ళీ చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుందని రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఆ మాట పట్టుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఇలాంటి పేదవాళ్ళు ఇల్లు గడుపుకోలేక ఎంతో మంది ఉన్నారు ఈరోజు. అలాంటి వాళ్లకు ప్రతి నెల 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. కనీస వేతనం ఉపాధి హామీ కింద దినానికి కనీస వేతనం 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రైతుకు మద్దతు ధర, కొత్త మద్దతు ధర ఎంతైతే పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడి మీద 50% లాభంతో కూడిన మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లులాగా రాజశేఖర రెడ్డి గారు కట్టిన ఇల్లులాగా ఇల్లులు రావాలన్నా, 5 లక్షలు పెట్టి పక్కా ఇల్లు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. పోడు భూములకు పట్టాలు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. నిర్వాసితులకు మళ్ళీ వాళ్ళ పరిహారం రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీరు ఆశీర్వదించండి. ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే రాజశేఖర రెడ్డి గారిని అంతగా ముఖ్యమంత్రిని చేసి అంతగా రాజశేఖర రెడ్డి గారు అన్ని అద్భుతమైన పథకాలు చేశారో మళ్ళీ అవన్నీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సృజనమ్మ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ బిడ్డ 6 సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉంది, మీకు సేవ చేయాలని ఆశపడుతుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఎంపీ అభ్యర్థిగా, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా లావణ్యమ్మ గొప్ప మెజారిటీతో గెలిపించండి. ఇలాంటి వాళ్ళు, మంచి వాళ్ళు పార్లమెంటుకు పోతేనే ప్రజల గొంతు వినిపిస్తారు. మరొకసారి ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ.